రాసినాం, అవన్నీ క్యాన్సిల్ చేశారు. చేసి మొత్తం మళ్ళీ కొత్తగా అప్లికేషన్ తీసుకున్నారు. రేషన్ కార్డులకు అప్లికేషన్ తీసుకున్నారు, ఇందిరమ్మ ఇళ్ళకి తీసుకున్నారు, అన్నిటికీ తీసుకున్నారు. మళ్ళీ కొత్తగా అప్లికేషన్ మళ్ళీ పెట్టుకుంటున్నారు. ఎన్నిసార్లు పెడతారంటే ప్రజలు అప్లికేషన్ చెప్పండి దయచేసి. మీరు ఒక అప్లికేషన్ పెట్టాలంటే ఆధార్ కార్డు, దాని జిరాక్స్ ఎన్ని ఖర్చులు అవుతాయి? ఇంకా ప్రజాపాలనలో అప్లికేషన్ పెట్టారు, మళ్ళా మున్సిపల్ ఆఫీస్లో అప్లికేషన్ పెట్టారు, మళ్ళీ కొత్తగా ఇప్పుడు రాకపోతే మళ్ళీ పెట్టమంటున్నారు అప్లికేషన్. అన్ని అప్లికేషన్లు మన మున్సిపల్ ఆఫీస్లో ఉన్నాయి, లేవని కాదు. దయచేసి ఎంక్వైరీ ఎవరు చేసిరో అది మా కౌన్సిలర్ కానీ ఇక్కడ చైర్మన్ కానీ ఎవరు కూడా తెలియదు. అధికారులు ఎవరు వచ్చిరో ఎవరు ఇన్స్పెక్షన్ చేసిరో తెలియదు. దయచేసి మీరు ఎన్ని రేషన్ కార్డులు ఇంత ఇంత అదే అదే ఒక్క నిమిషం ఆగమ్మా, అదే మాట్లాడుతున్నాను. ఓకే సరే, కొంచెంగా తర్వాత మాట్లాడలేదు. దయచేసి మీరు అధికారులు ఇంతమందికి అన్ని నూట అరవై రెండు అని రాసిరు. ఆ ఇల్లు ఎన్ని ఏళ్ళు ఇస్తారు కదా చెప్పండి మీరు దయచేసి. ఇందిరమ్మ ఇల్లు ముప్పై ఎనిమిది ఇచ్చారు మా మా వార్డుకు, ఆ ముప్పై ఐదు ఇస్తారా మళ్ళీ ఐదు లక్షల మందికి? అది కూడా చెప్పాలి దయచేసి.
ఇప్పుడు అన్న జంగన్న మాట మేము మాట చెప్తా. ఇప్పుడు మీరు ఘట్కేసర్కి మేడం, ఘట్కేసర్కి చైర్మన్ ఉన్నారు, కౌన్సిలర్లు ఉన్నారు, అందరు ఉన్నారు. మీరు వచ్చి ఎప్పుడు ఎంక్వైరీ చేసుకోరు మేడం? మా చైర్మన్లకు మా కౌన్సిలర్లకే తెలియదు. అన్న ఒకరి నన్ను మాట్లాడి అన్న నన్ను మాట్లాడి అన్న చెప్పారు. తర్వాత మీరు వచ్చి ఎంక్వైరీ చేసుకోరు మేడం. మా చైర్మన్ గారు మా కౌన్సిలర్లకే తెలియదు. ఇప్పుడు ఇంకో ఐదు రోజులు అయితే వీళ్ళ పదవి అయిపోతుంది. మీరు వచ్చి ఎప్పుడు వచ్చి ఎంక్వైరీ చేసుకొని పోతారు? ఎవరి పేరు రాస్తారు? వాళ్ళకేం తెలుస్తారు మేడం? ఇప్పుడు ఉన్నప్పుడే వాళ్ళు మీరు ఏం చెప్పలేదు. ఇప్పుడు మీరు వీళ్ళు ఐదు రోజులు అయితే అయిపోయి చనిపోతారు అందరూ. అప్పుడు ఎవరు చెప్తారు చెప్పండి? ఎవరి పేరు ఏం రాస్తారు? పేర్లు మీ స్పెల్లింగ్ మిస్టేక్లు, పేర్లు సన్నాఫ్ దగ్గర డాక్టర్ ఆఫ్ వైఫ్ అన్ని అవన్నీ ఇంకా చాలా చాలా చేయాలి. ఇప్పుడు మీరే చెప్పండి, ఇంతమందికి ఇస్తారు, ఎంతమంది వచ్చింది, ఎంతమంది కనీసం చెప్పండి. స్పెల్లింగ్ మిస్టేక్లు వాళ్ళ చైర్మన్ కే తెలియదు, వార్డు మెంబర్లకు మా వాళ్ళకి తెలియదు. మేము చచ్చిపోతాం పబ్లిక్ జనాలకు ఏం చెప్పలేక వచ్చింది వచ్చింది ఏం చేయాలని నేను అడగమా? అడిగి చెప్పి పంపానా? చెప్పనా? కాంగ్రెస్ ప్రెసిడెంట్ నువ్వు ఇప్పుడు నువ్వే చేయాలి కదా, చైర్మన్ గారు నువ్వే చెప్పాలి.
సార్, మీరు ఒక నిమిషం మాట్లాడి రైతులు ఏమన్నా ఉంటే
ఇల్లు ఉన్న పేర్లు అన్ని అనౌన్స్ చేసారు. ఇల్లు ఉంటలే అన్నా, పేరు కదా, దాంట్లో ఇల్లు ఎంతమంది తెలియదా?
మేడం సార్, మేడం మేడం ఒక్క నిమిషం సార్, మీరు రెండు నిమిషాలు మాట్లాడండి.
ఫైనల్ చేస్తారు, ఫైనల్ ఇంకెప్పుడు ఫైనల్ చేస్తారు?
సార్ మాకు కూడా ఇల్లు లేదు సార్, మాకు కూడాను.
ఒక్క నిమిషం చెప్తాం. ఎవరన్నా రైతు రైతు భరోసా రైతు భరోసా కదా.